అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలోని రైతుల సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో నష్టపోతున్నామని రైతులు చెప్పడంతో చంద్రబాబు అధికారులు ప్రతినిధులతో మాట్లాడారు. గిట్టుబాటు ధర లేక నష్టపోతున్న రైతుల పంటను కొనుగోళ్లను వేగవంతం చేయాలని అధికారులు, కంపెనీల ప్రతినిధులకు ఆయన ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. క్వింటాలకు 12,000 ధర తగ్గకుండా వారం రోజుల్లో పొగాకు కొనుగోళ్లు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అయితే హెచ్డి బర్లీ పొగాకు దిగుబడి 75 మిలియన్ కిలోలు ఉండగా ఇప్పటికే 21 మిలియన్ కిలోలు కొనుగోలు చేయగా రైతుల వద్ద ఇంకా 54 మిలియన్ కిలోల పొగాకు నిల్వ ఉంది. ఈ మిగిలిన పొగాకుని జీపీఐ, ఐటీసీ సంస్థలు 20 మిలియన్ కిలోలు కొంటామని తెలియజేశాయి. ఇక ఈ పొగాకు కొనుగోళ్ల విషయంలో ప్రతి 2 రోజులకు నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించడంతో అధికారులు పర్యవేక్షణ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే రైతుల వద్ద ఉన్న నిల్వల వివరాలను సేకరించేందుకు ప్రభుత్వం ఒక యాప్ను రూపొందించింది. గ్రామ వ్యవసాయ సహాయకులు సర్వే చేసి వివరాలు అందులో నమోదు చేస్తారని అధికారులు తెలిపారు.